నమస్తే, దిజే శివాలాలం. ఈ జనరేషన్లో అందరూ కూడా జాబ్ చేస్తూ ఏదైనా పార్ట్ టైం జాబ్ కానీ ఏదైనా అడిషనల్గా ఇన్కమ్ జనరేట్ చేయాలని కొన్ని కొన్ని బిజినెస్లు అయితే చూస్తూ ఉంటారు కదా. చాలా మంది చాలా బిజినెస్ సెర్చ్ చేస్తూ ఉంటారు. అంటే పార్ట్ టైమ్గా కొన్ని బిజినెస్లు చూస్తూ ఉంటారు. ఏదైనా లేదన్నా మిషనరీ కొనుక్కుని ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామని చూస్తారు. ఏదైనా what ever it కొన్ని బిజినెస్ ఏదో ఆల్టర్నేటివ్గా చేద్దామని చూస్తారు. సో అలాంటి వాళ్ళ కోసం నేను ఒక కొత్త బిజినెస్ అయితే మీకు తీసుకొచ్చేసాను, ఓలా ఎంటర్ప్రైజెస్ అనమాట. ఓలా ఎంటర్ప్రైజెస్లో వీళ్ళ దగ్గర కొన్ని మిషనరీస్ ఉంటాయి. వీళ్ళు ఆ మిషనరీస్తో మన ప్రొడక్ట్ రెడీ చేసి, ఆ ప్రొడక్ట్ రెడీ చేసి మళ్ళీ వీళ్ళే కొంటారు. వీళ్ళు మనకు రా మెటీరియల్ ఇచ్చి మళ్ళీ వీళ్ళే కొంటారు అనమాట. సో మీరు బయటకు వెళ్ళి మళ్ళీ కస్టమర్ని ఎత్తుకోవాల్సిన ప్రాబ్లం కూడా లేదు. మీరు ఆల్రెడీ వర్క్ చేస్తూ ఉంటారు. ఒకవేళ ఏదైనా ఆల్టర్నేటివ్ ఏదైనా బిజినెస్ పెట్టినా సరే ఆ బిజినెస్ రన్ అవ్వాలంటే మీరు ఏదైతే వచ్చిన ప్రోడక్ట్ ఉందో దాన్ని అమ్మాలి. సో దానికోసం మీరు కస్టమర్లు ఎత్తుక్కోవాలి. అది చాలా పెద్ద ప్రాసెస్. సో అలాంటి భయం లేకుండా ఈ ఓలా ఎంటర్ప్రైజెస్లో వీళ్ళే రా మెటీరియల్ ఇచ్చి ఆ రా మెటీరియల్తో మీరు ప్రొడక్ట్ రెడీ చేసిన తర్వాత ఆ ప్రోడక్ట్ కూడా వీళ్ళే కొంటారనమాట. సో ఎంత మంచి ఆఫర్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ ఓలా ఎంటర్ప్రైజెస్లో ఎలాంటి బిజినెస్లు ఉన్నాయి అంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎంతెంత ప్రాఫిట్ వస్తుంది అనే విషయాల గురించి మనం లోపల అడిగి తెలుసుకుందాం. బిజినెస్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. కమ్. ఓ ఇక్కడే ఉన్నారా? హాయ్.
Hi.
యాక్చువల్గా ఈ ఓలా ఎంటర్ప్రైజెస్లో ఈ బిజినెస్ మాడ్యూల్ అంతా నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. బయట ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే వాళ్ళు కావాల్సిన మెటీరియల్ తెచ్చుకుని మళ్ళీ వాళ్ళ ప్రోడక్ట్ అమ్ముకోవాలి. అలాంటి ప్రాబ్లం లేకుండా మీరే రా మెటీరియల్ ఇచ్చి మళ్ళీ అవుట్ ఆ ప్రోడక్ట్ ఏదైతే మీరే కొన్నారు. నాకు చాలా బాగా నచ్చింది. ఆ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి మీతో మాట్లాడదామని నేను వచ్చేసాను అనమాట.
Yeah, sure.
And anyway thank you Krishnavari గారు. అంటే ఈ బిజినెస్ నాకు చాలా ఎందుకో తెలుసుకోవాలన్న క్యూరియాసిటీ ఎక్కువ ఉంది. ఎలాంటి వాళ్ళు చేసుకోవచ్చు ఈ బిజినెస్ని?
ఈ బిజినెస్ అనేది self employees and house wives, నిరుద్యోగులు. పర్టికులర్ గా ఈ బిజినెస్ అనేది ఉమెన్ కి ఎక్కువ అడ్వాంటేజ్ అన్నమాట.
అవునా?
ఎందుకు అంటే యా, ఇప్పుడు పొద్దునంతా ఆఫ్టర్నూన్ వరకు వర్క్ చేసుకుంటారు, చిల్డ్రన్ ని స్కూల్లో పికప్ చేసుకొని డ్రాప్ చేసుకుంటారు కదా. ఇంకా మధ్యలో బిట్వీన్ టైం ఉంటుంది, ఆ టైంలో ఏం చేస్తూ ఉంటారు, ఇలా వర్క్ చేసుకోవచ్చు.
యా యా
ప్లస్ వాళ్ళ హస్బెండ్స్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటారు కదా. యా
యా అంటే బాగుంది. అంటే నార్మల్గా వాళ్ళు మార్నింగ్ వర్క్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ 10 తర్వాత ఫ్రీగానే ఉంటారు. ఈవినింగ్ వరకు ఆ స్కూల్ పిల్లలు వెళ్ళిపోతారు కాబట్టి ఆ రిమైనింగ్ టైంలో వీళ్ళు వర్క్ చేసుకోవచ్చు. చేసుకుంటే మంచి. ఒకవేళ అంటే ఎంతవరకు రావచ్చు? ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ 10 నుంచి వాళ్ళు ఫ్రీ అయిపోతారు జనరల్గా. వాళ్ళు ఆ టైంలో సీరియల్ చూస్తూ ఉంటారు.
అవును,
ఆ టైంలో ఈ బిజినెస్ కనుక చేశారంటే ఎంత మనీ అని చేయొచ్చు ఫర్ ఎగ్జాంపుల్గా?
డిపెండ్స్ ఆన్ మిషన్స్. అంటే మనం ఏ మిషన్ తీసుకుంటామో దాన్ని టైం డిపెండ్స్ ఉంటుంది అనమాట.
ఓకే,
టైం మనం ఎంత చేసుకుంటే అంత ఎర్న్ చేసుకోవచ్చు. వాటి గురించి నేను పూర్తి డీటెయిల్స్ అని నేను ట్రైనింగ్ సెషన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఎక్స్ప్లెయిన్ చేస్తారా? మన దగ్గర మిషన్స్ అన్ని చూద్దాం ఒకసారి.
Yeah sure.
బయట కూడా పెట్టారుగా. ఇదే మిషన్
ఇది వచ్చేసి పెన్సిల్ మిషన్ అనమాట.
పెన్సిల్ మేకింగ్ మిషనా?
యా,
అంటే అట్లా ఏం చేస్తారు?
మనకి స్టాండ్ ఉంటుంది. ఆ స్టాండ్లో మనం పెన్సిల్స్ అటాచ్ చేసుకొని, గ్లూ అప్లై చేసుకొని, మ్యాగ్నెట్ అటాచ్ చేసుకోవాలి. దానికి టైమర్ ఉంటుంది. ఆ టైమర్లో 4 పెన్సిల్స్ రెడీ అయిపోతున్నాయి అన్నమాట.
అవునా, రైట్. ఇప్పుడు సాంబ్రాణి మేకింగ్ కప్ మిషన్ అది ఉంది. సో అది దానికి ఒకటే నేను ఈ మిషన్ అన్నింటిలో పెద్దగా మిషన్ చూసింది సాంబ్రాణి మేకింగ్ కప్ మిషన్స్కే.
యా.
అంటే జనరల్గా మీరు చేసే మిషనరీ వర్క్స్ అన్ని మ్యాక్సిమం ప్రతి ఇంటి పూజ గదిలో ఉండేవి.
అవునవును.
సాంబ్రాణి కప్స్ కూడా సేమ్ అట్లానే ఉంది. ఇది మార్కెట్లో అంటే I mean మీరు రా మెటీరియల్ ఎంత ఇస్తున్నారు, అట్ the same time మీరు ఎంత కొంటున్నారు, ఒకవేళ కొంటే కస్టమర్కి ఎంత ప్రాఫిట్ ఉంటుంది పర్ డే?
పర్ డే అది కేజీ వచ్చేసి 100 రూపీస్ ఉంటుంది అనమాట. అది మన మీద డిపెండ్ అయి ఉంటుంది, ఎంత చేసుకుంటే అంత అనమాట.
ఓకే,
యా. దాని కూడా ఎలక్ట్రిసిటీ అంత రాదు, ప్లస్ సౌండ్ పొల్యూషన్ అంతలా ఉండదు. By using handle output వచ్చేస్తుంది.
per day ఇన్ జనరల్గా ఎంత రావచ్చు?
అది మన మీద డిపెండ్ అయి ఉంటుంది, మనం ఎన్ని కేజీస్లా చేసుకుంటే అలా.
ఫర్ ఎగ్జాంపుల్ అంటే యావరేజ్గా ఎంత చేయొచ్చు? మీకు వచ్చే కస్టమర్స్ ఉంటారు కదా,
500, 500 ప్లస్ అలా చేసుకోవచ్చు.
అట్లా చేసుకోవచ్చా?
యా.
అంటే యావరేజ్గా
పర్ కేజీ వచ్చేసి 100 రూపీస్ అనమాట. యా,
అంటే ఈజీగా అట్లా లేదన్నా సరే ఒక 1000 దాకా తెచ్చి సంపాదించి.
1000లో అయినా చేసుకోవచ్చు.
నెక్స్ట్ మిషన్
క్యాంఫో మిషన్ అనమాట, క్యాంఫోర్స్ కర్పూరం చేసే మిషన్.
ఈ క్యాంఫోర్ మేకింగ్ మిషన్ ఉంది కదా. సో అంటే ఇప్పుడు జనరల్గా ప్రతి ఇంట్లో మనం కర్పూరం అంటాం, ప్రతి ఇంట్లో కూడా జనరల్గా వాడేదే, అది కామన్ లైఫ్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం.
అవును.
సో ఇది ఎంత ఉంది మార్కెట్లో? అంటే ఆ మిషన్ తీసుకుంటే పర్సన్ ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటే వాళ్ళు ఎంత ఎర్న్ చేయొచ్చు పర్ డే, ఎంత ప్రాఫిట్ చేయొచ్చు?
యా, క్యాంఫర్ మిషన్ అని అది వచ్చేసి మాన్యువల్ అనమాట. ఎలక్ట్రిసిటీ ఉండదు, సౌండ్ పొల్యూషన్ అంతలా ఉండదు. అది మన మీద డిపెండ్ అయి ఉంటుంది, మనం ఎంత చేసుకుంటే అంత. అది ఆ క్యాంఫర్ వచ్చేసి అది manual, no electricity, sound pollution కూడా అంతలా ఉండదు. కేజీ వచ్చేసి 100 అనమాట.
అవునా? సో ఇది కూడా జనరల్గా ఒక 1000 దాకా ఎర్న్ చేయొచ్చు పర్ డే.
1000. Yeah.
అంటే ఈజీ అట్లా లేదన్నా 4 5 4 3 4 hours అట్లా కూర్చుంటే ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు.
Enough.
నెక్స్ట్ మెషిన్ వచ్చేసి dhoop Stick machine.
Dhoop sticks machine.
ఇది కూడా అవును, ఈ రెండు మెషిన్స్ కూడా మాన్యువల్గా హ్యాండిల్ చేస్తాం కదా.
Yeah.
అంటే ఇప్పుడు ధూప్ స్టిక్ మేకింగ్ ఇవి ఉన్నాయి కదా, సో అవి మార్కెట్లో అంటే అవి కూడా ఎక్కువగా వాడుతూ ఉంటాం, మాక్సిమం మంచి స్మెల్ రావడం కోసం యూజ్ చేస్తూ ఉంటాము.
Yeah, అవును.
ఆ ప్రాసెస్ కూడా చూసాను, చాలా ఈజీ ఉంది. జస్ట్ ఏదైతే ఆ మౌల్డ్ ఉందో ఆ మౌల్డ్లో జస్ట్ ఆ పౌడర్ నింపేసి ఆ మాన్యువల్గా ప్రెజర్ అప్లై చేసి కింద లివర్తో పైకి పుష్ చేస్తే అయిపోయింది. చాలా ఈజీ అనమాట.
యా.
ఈజీగా అందరూ చేసేవచ్చు. ఇంకా పార్ట్ టైం అయితే ఇంకా చాలా బాగా ఎక్కువ చేయవచ్చు.
నా ఫ్రాగ్రెన్స్ కూడా బాగుంటుంది.
అవును, సో ఇందులో ఇంకా కొద్దిగా ఫ్లేవర్స్ యాడ్ ఆన్ చేసుకుంటే మంచి మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది.
అవునవును.
సో ఇప్పుడు ఈ మెషినరీలో రా మెటీరియల్ ఎట్లా ఇస్తారు పర్ కిలో, అండ్ మీరు ఎవరైతే బిజినెస్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎంత కొంటారు?
అది కూడా manual, no electricity, sound pollution అంతలా ఉండదు. అది పర్ కేజీ వచ్చేసి 100 అనమాట.
సేమ్ 100 యావరేజ్గా పర్ డేలో ఎన్ని కిలోస్ చేయొచ్చు?
మనమే డిపెండ్ అయి ఉంటుంది. సేమ్ ఇందాక మిషన్స్ చెప్పినంత అలానే అని.
అంటే యావరేజ్గా ఒక 4-5 కిలోలు చేసుకోవచ్చు.
యా,
అంటే ఎలా ఏదైనా 500 దాకా తీసుకోవచ్చు.
ఒక్క 3-4 hours మనం కంటిన్యూగా స్టెబిలిటీగా కూర్చొని చేసేస్తుంటే అయిపోతుంది.
ఒక 500 తీసుకోవచ్చా?
యా, చేసుకోవచ్చు.
రైట్. చూసారు కదా, ఈ 5 మెషినరీ ఐటమ్స్లో కూడా అంటే మన మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే పార్ట్ టైం అన్నా జాబ్ చేస్తూ ఉన్నా, లేదా ఎక్కువగా మెయిన్ అంటే హ్యాండిక్యాప్డ్స్ కానీ హౌస్ వైఫ్స్ కానీ, ఎందుకంటే హౌస్ వైఫ్స్ డే టైం అంతా వాళ్ళు మోస్ట్ మ్యాక్సిమం టైం ఫ్రీగానే ఉంటారు. వాళ్ళు మార్నింగ్ టైం అంటే 9 దాకా, 9-10 దాకా ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ని కానీ వాళ్ళ స్కూల్ పిల్లల్ని కానీ స్కూల్కి పంపించడం అట్లా చేస్తుంటారు. రిమైనింగ్ ఆ 10 దాటిన తర్వాత రిమైనింగ్ టైం అంటే ఫ్రీగా ఉంటారు. ఆ టైంలో సీరియల్ చూస్తుంటారు. ఆ సీరియల్ చూసే టైంలో ఈ మెషిన్తో అట్లీస్ట్ కొన్నో కన్ను మీరు ప్రొడక్ట్స్ తయారు చేసుకోగలిగితే ఆ ప్రోడక్ట్ను మళ్ళీ వీళ్ళే కొని మీకు ఓన్ ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అయిపోతుంది అక్కడ. సో నాకు తెలిసి చాలా మంచి బిజినెస్ ఐడియా, ఒకసారి మీరు ఆలోచించుకోవచ్చు. ఎందుకంటే మీరు తయారు చేసిన ప్రోడక్ట్ మీరు బయట అమ్మాల్సిన పని లేదు, వీళ్ళే కొంటున్నారు. సో మీకున్న ఏదన్నా డౌట్ వచ్చినా, ఏదైనా మెషినరీలో ఏదైనా ప్రాబ్లంగా అనిపించినా, ఈ కింద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ అయినా మీకు 24/7 మీకు అందుబాటులో ఉంటారు. If in case ఏదైనా మెషినరీలో ప్రాబ్లం వచ్చినా సరే వీళ్ళు వీడియో కాల్లో కానీ మ్యాక్సిమం మీకు ఎలాంటి మెషినరీలో ప్రాబ్లం రాదు. ఎందుకంటే అదంతా కొన్ని మాన్యువల్గా ఉన్నాయి, కొన్ని ఎలక్ట్రికల్గా ఉన్నాయి. If in case వచ్చినా సరే వీళ్ళు షార్ట్ అవుట్ చేసేస్తారు. వీళ్ళు మెషినరీ తీసుకునేటప్పుడే కొన్ని మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, అవి కంప్లీట్గా ఫాలో అయిపోయినట్లయితే అసలు ఆ ప్రాబ్లమ్స్ కూడా రావు. వీళ్ళ దగ్గర నుంచి మీరు కావాల్సిన రా మెటీరియల్ తీసుకోవచ్చు. మీరు తయారు చేసిన ప్రోడక్ట్ వీళ్ళకి ఇచ్చేస్తే వీళ్ళు ఢిల్లీ వరకు అట్లా పంపించేస్తారు. సో మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ పెన్సిల్ మేకింగ్ మాట్లాడాం కదా, అదే డిజైన్డ్ పెన్సిల్స్ ఆన్లైన్లో చెక్ చేసుకుంటే 80-50 ప్లస్సే ఉన్నాయి ఒక సింగిల్ పెన్సిల్. అంటే అంత కాస్ట్ ఉన్న పెన్సిల్స్. అది మీకు రా మెటీరియల్ తీసుకుంటే మీరు మోడల్ చేసి ఇస్తే చాలు, ఇది అంత వాళ్ళు బయట మార్కెట్లో అమ్ముతారు. మీకు మనం ప్రాసెస్ చేసినందుకు మనకి మార్జిన్ మిగిలిపోద్ది. సో ఇదైతే చాలా బాగున్నాయి 5 బిజినెస్ ఐడియాలు. If in case మీకు 5 బిజినెస్ మోడల్లో ఏమన్నా మిషనరీ గురించి కానీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్స్ మీరు కాంటాక్ట్ అవ్వండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో చూసారుగా ఇదంతా వాల్ ఎంటర్ప్రైజెస్ లో ఉన్న గోడము. సో ఇక్కడ వాల్ ఎంటర్ప్రైజెస్ లో ఎవరైతే బిజినెస్ తీసుకున్నారో వాళ్ళు ఆల్రెడీ బిజినెస్ చేస్తూ కొన్ని మెటీరియల్ తయారు చేస్తుంటారు కదా, పెన్సిల్స్ అని, ఆ ధూప్ స్టిక్స్ అని అవన్నీ చేస్తారు కదా. సో ఆ మెటీరియల్ ఏంటంటే అయిపోయిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చి ఇవ్వగలే మన దగ్గర వీళ్ళే క్లియర్గా అంటే ఎవరైతే తెచ్చిస్తారో వెంటనే తీసుకొని ఎంత ఎక్విప్మెంట్ రెడీ చేశారు, ఎంత ప్రోడక్ట్ వెళ్తారు ఉందో ఆ ప్రోడక్ట్ వాల్యూ చేసి వెంటనే or cash or digital pay ఏదైనా చేసేస్తారు. సో ఇదంతా ఆ ప్రోడక్ట్ ఇదంతా మీరు చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి. ఇది పెన్సిల్స్, ధూప్ స్టిక్స్ అన్ని కూడా ఉన్నాయి. Camphor and cotton and సాంబ్రాణి కప్స్ కూడా ఉన్నాయి. సో ఇదంతా. సో రిమైనింగ్ ప్రాసెస్ గురించి మనం కృష్ణవేణి గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సో ఏంటి ప్రాసెస్ ఏంటండి?
సో చూసారు కదా, ఇవన్నీ కస్టమర్స్ మాకు పంపించిన ప్రోడక్ట్స్ అన్నమాట.
అండ్ స్పాట్ పేమెంట్ కూడా ఉంటుంది. అండ్ టెక్నీషియన్స్ అవైలబుల్ గా ఉంటారు. అండ్ సండే కూడా మాకు ఎలాంటి లీవ్ ఉండదు, ఎవరైనా రావచ్చు, ఎవరైనా కలవచ్చు. అండ్ గవర్నమెంట్ హాలిడేస్ రోజు కూడా అలాంటి ఏం లేదు, you can.
So చూసారుగా కస్టమర్ పట్ల వీళ్ళు ఎంత నిబద్ధతతో ఉన్నారో. ఎందుకంటే అంటే హాలిడేస్ అని లేకుండా, అంటే సండేస్ కానీ గవర్నమెంట్ హాలిడేస్ అంటే ఆ టైంలో స్టోర్ క్లోజ్ లో ఉంటుంది అనుకుంటారు. బట్ ఆ టైంలో కూడా వీళ్ళు సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తూ, అంటే ఇక్కడ ఎవరో ఒకరు ఉంటారు కస్టమర్, మీరు ఎవరైనా వచ్చినా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే వీళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఇంకా మీకు నార్మల్గా ఏదైనా ఫోన్ కింద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు డీటెయిల్స్ కూడా కనుక్కోవచ్చు. ఎలాంటి ప్రోడక్ట్ ఉన్నాయి, ఎట్లా చేయొచ్చు, మీరు బిజినెస్ ఎట్లా చేయొచ్చు, ఎలా స్టార్ట్ చేస్తే ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఎంత ఇయర్లో ఎంత చేస్తే మనకి ఎక్కువ ఇన్కమ్ వస్తుంది అన్న విషయాలు కూడా వీళ్ళు క్లియర్గా అంటే 24/7 మీకు అందుబాటులో ఉంటారు. సో మరి అంటే ఏపీ తెలంగాణలో కూడా మీరు సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు కదా, అటు కర్ణాటక కూడా. ఒకవేళ అక్కడి నుంచి రావాలి అనుకుంటే అంటే వాళ్ళకి
చెప్పాను కదా, ఇక్కడ 380+ కస్టమర్స్ ఉన్నారు. ఇక్కడ నుంచే కాకుండా తెలంగాణ, ఏపీ నుంచి అండ్ కర్ణాటక నుంచి కూడా ఉన్నారనమాట. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి AP RTC and TG RTC and Navata transport నుంచి కూడా ఉన్నారనమాట. ఇక్కడ నుంచి మేము వాళ్ళకి పంపించాలన్నా, అక్కడ నుంచి మేము ఇక్కడ రిసీవ్ తీసుకోవాలన్నా సర్వీస్ ఉంటుంది.
యా గ్రేట్ ఇదన్నమాట. అంటే ఒకవేళ మీరు కనుక బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనుకుంటే అంటే ఎట్లా తీసుకెళ్ళాలి మిషనరీ కానీ, ఒకవేళ మీకు కావాల్సిన మెటీరియల్ వాళ్ళ దగ్గర నుంచి ఎలా తెచ్చుకోవాలని మీకు ఒక డౌట్ అయితే ఉంటుంది కదా. సో వాళ్ళు ఇక్కడైతే క్లియర్ చేస్తారు. ఒకవేళ మీరు ఆ మెటీరియల్ కావాలనుకుంటే వీళ్ళు కాంటాక్ట్ అయితే సరిపోద్ది, లేదా మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసిన ప్రాబ్లం లేదు. కాంటాక్ట్ అయితే కనుక వీళ్ళు నవత కానీ ఏపీఎస్ఆర్టీసీ కానీ టీఎస్ఆర్టీసీ కానీ వీళ్ళు ఎనీవే మీకు ఎలా అయితే సర్వీస్ కానీ మీకు కావాల్సిన ఎక్విప్మెంట్ తీసుకొని అండ్ మీకు కావాల్సిన ఎక్విప్మెంట్ వీళ్ళు పంపిస్తారు అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మెషిన్స్ అన్ని ఆర్డర్ మీద ఉన్న మెషిన్స్. అంటే ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారో వాళ్ళు ఓలా ఎంటర్ప్రైజెస్ కనెక్ట్ అయ్యి వాళ్ళ ఆర్డర్ పెట్టుకున్న మెషిన్స్ అనమాట. వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఏ మెషిన్ అయితే కావాలో ఆ మిషన్ వీళ్ళు నీట్గా ప్యాక్ చేసి, మీ ప్యాకింగ్ కూడా చూడవచ్చు క్లియర్గా, అంటే మిషన్కి ఎలాంటి డ్యామేజ్ కాకుండా వీళ్ళు చాలా కేర్ తీసుకుంటున్నారు. అండ్ వీళ్ళు ఎలా కొరియర్ చేస్తారంటే ఇంకా ఆటోమేటిక్ ఫుల్ నీట్గా ప్యాక్ చేసి ప్యాకింగ్ని ఏపీఎస్ఆర్టీసీ కానీ నవత కానీ టీఎస్ఆర్టీసీ కానీ వీళ్ళు అక్కడ చేసి మీరు అక్కడ నీట్గా తీసుకోవచ్చు. సో ఒకసారి ప్యాకింగ్ కూడా మీరు చూడొచ్చు. సో ఇది పెన్సిల్ మేకింగ్ మెషిన్. అంటే మిషన్ కి ఎలాంటి డ్యామేజ్ రాకుండా క్లియర్ మొత్తానికి ఈ కవర్ అంటే బబుల్స్ కవర్ ఉంటది కదా, ఆ కవర్ డ్యామేజ్ పెట్టారు, రోల్ చేశారు. ఒకవేళ ఏదన్నా డ్యామేజ్ if in case ఏదైనా ప్రాబ్లం అయ్యి కనుక ఏదైనా అయినా సరే మిషన్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం కాకుండా వీళ్ళు చాలా కేర్ తీసుకుంటున్నారు. మీరు చూడొచ్చు, ఇది ఓపెన్ చేస్తే మెషిన్ ఉంటుంది లోపల.
అది పెన్సిల్ అది బోర్డు మెయిన్ మెషిన్.
నెక్స్ట్ లోపల ఇంకే మెషిన్ ఉంది, రైట్, చూసారు కదా, ఇది పెన్సిల్ మేకింగ్ మెషిన్. ఇంత నీట్ గా ప్యాక్ చేసి కస్టమర్స్ కూడా వీళ్ళు పంపిస్తున్నారు. ఓలా ఎంటర్ప్రైజెస్ లో ఇప్పుడు మనతో ఆ టెక్నికల్ పర్సన్ ఉన్నాడు. అంటే ఇక్కడ ఏదైనా మిషన్స్ కానీ అంటే ఏదైనా రిసీవింగ్ అండ్ పంపించేది కూడా ఇతనే చూసుకుంటాడు. ఎలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని వీళ్ళు ఎలా చూస్తారో ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. అప్పుడు జనరల్ గా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి మిషన్స్ లో, వాటిని ఎట్లా షార్ట్ అవుట్ చేస్తుంటారు? ఒకవేళ కస్టమర్స్ అంటే మిషనరీ తీసుకెళ్ళిపోతారు కదా, వాళ్ళకి కావాల్సిన ఏదైనా చిన్న చిన్న ఏదైనా ఇష్యూ వస్తే కనుక మీరు ఎట్లా షార్ట్ అవుట్ చేస్తారు?
అవును, మేము వీడియో కాల్‌లో సార్ట్ ఔట్ చేసేస్తాం.
ఆ వీడియో కాల్లో షార్ట్ అవుట్ చేస్తారు. అండ్ ఏదన్నా అంటే ఎలాంటి మేజర్ ప్రాబ్లమ్స్ ఎట్లాంటివి వస్తుంటాయి?
వీడియో కాల్‌లో. మాక్సిమం ఈ కరెంట్ ప్రాబ్లమ్స్ వస్తా ఉంటాయి. మనం చెప్పిన రూల్స్ పాటిస్తే ఏం కాదు. మనం వాళ్ళు చేస్తే అట్లా ప్రాబ్లమ్స్ వస్తా ఉంటాయి.
ఓకే. సో అవి కూడా ఈజీగా షార్ట్ అవుట్ చేసొచ్చా?
ఆ! ఈజీగా సార్ట్ ఔట్ చేయొచ్చు.
రైట్. ఇదంటే మీరు చేస్తున్న టైంలో ఏదన్నా మిషన్ ఆగిపోవడం అట్లానే చూస్తే వీళ్ళు వీడియో కాల్లో కనెక్ట్ అయ్యి మీకు అక్కడ ఏ ప్రాబ్లం ఉందో క్లియర్గా షార్ట్ అవుట్ చేస్తారు. మాక్సిమం మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఒకవేళ వచ్చినా సరే వీళ్ళు షార్ట్ అవుట్ చేస్తారు. వీళ్ళు చెప్పిన రూల్స్ అన్ని రెగ్యులేషన్స్ క్లియర్గా ఫాలో అవుతే ఎప్పటికీ కూడా మీకు ప్రాబ్లమ్స్ అయితే రావు.